అనుకుంటున్నారా? అది కాదు. ఎవరైతే మనల్ని సృష్టించాడో ఆయన్ని మనం మర్చిపోయాం. ఆయన ఎవరో ఎంతమంది తెలుసు ఇక్కడ? ఇప్పుడు హుసేన్ గారు చాలా మూడు గ్రంథాల నుంచి స్పష్టంగా వివరించాడు. మనం అందరం ఒకటే, మనందరి దైవం ఒక్కడే. వచ్చిన గురువులు ఈ విషయాన్నే తెలియజేస్తే వాళ్ళని అనుసరించాల్సింది పోయి వాళ్ళని ఆరాధించడం మొదలుపెట్టి నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, ఎవరికి వాళ్ళే నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అనుకుంటున్నారు. దేవుడు ఎవరయ్యా అంటే అసలు ఏం చెప్తారు? ఏమో మళ్ళీ పైకి తెల్లగల్లేసి పైకి చూడటమే, తెల్లగల్లేసి పైకి చూడటమే. కాబట్టి మనకిచ్చిన ఆయుష్ లోపు, అర్థమవుతుందా? మనకిచ్చిన ఆయుష్ లోపు ఈ జీవితం, ఈ యొక్క శరీరం, ఈ జీవితం ఇచ్చింది ఎవరు, అర్థమవుతుందా? ఎందుకు ఇచ్చాడు అనేది తెలుసుకున్నవాడు నష్టంలో లేడట.